హాయ్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి. ఫస్ట్ టైం కనుక మన వీడియోస్ చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని గంట అయితే ప్రెస్ చేయండి. గంట ప్రెస్ చేశారంటే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకేనా? Thank you for watching my channel. Watch చేస్తూ ఉండండి. ఇది వచ్చేసి శనివారం, కార్తీక సోమవారంలో మూడో సోమవారం పెట్టిన శివుడిది అనమాట. ఇలా కపిల తీర్థంలో ఇలా చేసి మూడో శనివారం ఇలా దీపం పెట్టామన్నమాట, 365 ఒత్తులతో. ఇది ఆ వీడియో. ఎలా ఉంది, వీడియోస్ ఎలా ఉన్నాయి అనేది ఖచ్చితంగా మీరు కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఏంటో వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. సబ్స్క్రైబర్స్ కూడా మనకు బాగానే ఉన్నారు కానీ లైక్ చేయడం మాత్రం మర్చిపోతున్నారు. మీరు లైక్ చేస్తే కదా మన వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుంది. ఖచ్చితంగా షేర్ చేయండి దోస్తులు. ఓకేనా? ఎలా ఉన్నారు? అటుకులు, బెల్లం నైవేద్యం కింద పెట్టాము దేవుడికి. ఇలా అయితే తయారు చేసి పెట్టామన్నమాట శివుణ్ణి. శివుడు, పార్వతి అర్ధనారీశ్వరులు. చూసారా ఎంత చూడముచ్చటగా ఉన్నారు కదా. మీ అమూల్యమైన కామెంట్ని అయితే తెలియజేయండి దోస్తులు. ఓకేనా? ఎలా ఉందో కామెంట్లో చెప్పేయండి. ఇది వచ్చేసి తలకోన వాటర్ ఫాల్ వీడియో అనమాట. నాలుగైదు బిట్లు ఉన్నాయి. అది కొంచెం అది కొంచెం యాడ్ చేస్తున్నాను. ఒకటే చూపిస్తే మీకు బోర్ కొడుతుంది కదా, అందువల్ల ఇలా చూపిస్తున్నాను అనమాట. తలకోన మీలో ఎంతమంది చూసారు? చూసిన వాళ్ళు ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి. ఇదిగో వాటర్ ఫాల్ అయితే చాలా బాగుంటుంది. పైకి వెళ్తే ఇంకా సూపర్గా ఉంటుంది. నేను పైకి అయితే వెళ్ళి వీడియో తీయలేదనమాట, ఎందుకంటే నాకు పోవాలని లేదు కాబట్టి పైకి వెళ్ళి వీడియో తీయలేదు. దగ్గరలో ఉన్న వాటర్ ఫాల్ దగ్గర మాత్రమే చిన్న బిట్ అనేది యాడ్ చేశాను. ఇక్కడైతే కార్ పార్కింగ్ చేసుకోవచ్చు. ఇక్కడే రూమ్స్ కూడా ఉంటాయి, నైట్ స్టే కూడా చేయొచ్చు. అక్కడే ఫుడ్ కూడా మీరు ఆర్డర్ ఇస్తే వాళ్ళు మీకు క్వాంటిటీ చెప్తే చేసి పెడతారు. మనం ఆ మనీ అనేది పే చేయాలన్నమాట. వాటర్ అయితే చాలా బాగున్నాయి కదా, కానీ నేను దిగలేదులేండి, జస్ట్ ఊరికే 1 సెకండ్ అలా వీడియో తీసుకొని వచ్చాను. ఎలా ఉంది? ఇదైతే పాండురంగ స్వామినాథి టెంపుల్కి వెళ్ళాం కదా, అక్కడ వీడియో అనమాట. చిన్న బిట్ అనేది యాడ్ చేసాము. మేము కాఫీ షాప్కి వెళ్ళాము. అక్కడ కాఫీ షాప్లో ఫొటోస్కి అయితే చాలా బాగుండింది లొకేషను. అది కూడా మీకు షేర్ చేస్తున్నాను.
కాఫీ అనేది 25 రూపీస్ తీసుకున్నాడు కానీ అస్సలు బాగాలేదు, క్వాంటిటీ చాలా తక్కువ ఇచ్చారు. ఓకేనా, ఇదంతా మేము వెళ్ళిన బ్యాచ్ అనమాట. అందరూ వేడి వేడిగా సాయంత్రం టైంలో వెళ్ళాం కాబట్టి మేబీ 5:30 6 అయింది అనుకుంటా. అందుకే కాఫీ తాగేవాళ్ళు కాఫీ, బజ్జీలు తినేవాళ్ళు బజ్జీలు, బోండాలు తినేవాళ్ళు బోండాలు, ఎవరికి నచ్చింది వాళ్ళు తీసుకొని తినేయడమే. అలా అందరూ తింటా ఉన్నారు. నేనైతే చిన్న బిట్ తీద్దామనేసి వచ్చాను. వీళ్ళంతా మా బస్సులో వచ్చిన వాళ్ళే. మేము ఒక 2 బస్సులకి వెళ్ళాం కదా మేల్మరువత్తూరు వెళ్ళినప్పుడు, అప్పుడు తీసిన వీడియో అనమాట ఇది. ఇక్కడైతే కౌంటర్లో ఇక్కడ క్యాష్ పే చేసి టోకన్ తీసుకొని తర్వాత వెళ్ళి మనము కాఫీ అనేది తీసుకోవాలన్నమాట. ఎలా ఉంది? ఫోన్పే చేస్తుంది మా గ్రూప్లో వచ్చిన ఆవిడే. ఇదిగోండి అరటికాయ బజ్జీ ఒకటి, మిరపకాయ బజ్జీ ఒకటి, ఇవి వచ్చేసి గారెలు. ఇదిగో కాఫీ అంత చిన్న చూసారా ఎంత ఉంది క్వాంటిటీ చూసారా మీరు? అది 25 రూపీస్ అనమాట. నాకైతే చాలా కాస్ట్ అనిపించింది. చూసారా, అది ఒకసారి తాగేయచ్చు, అంత తక్కువ ఇచ్చారు వాళ్ళు. ఏం చేద్దాం, నేనైతే 1/2 అడిగాను కానీ ఏందో నాకు అసలు ఆ కాఫీ చేసే పద్ధతి కూడా నచ్చలే. చూసారా, అంతే అయిపోయింది కాఫీ. చక్కెర వేశారు, కొంచెము ఆల్రెడీ కాంచి పెట్టుకున్నది ఉందనుకుంటా, దాన్ని ఒక రవ్వేసి పాలేసి ఇచ్చేశారు. అంతే, అక్కడితో కాఫీ రెడీ అయిపోయిందనమాట. ఇంకా అది తీసుకొని వెళ్ళి బస్ దగ్గర మా బ్యాచ్లో ఒకరికి ఫుల్ హెడేక్గా ఉండే, వాళ్ళు మేము రాలేము అని చెప్పడం వల్ల మేము తీసుకెళ్ళి ఇచ్చామన్నమాట. అంతే అక్కడ వీడియో అది. ఇదిగోండి వీళ్ళంతా కూడా మా బస్సులో వచ్చిన వాళ్ళే. ఇదిగోండి సెల్ఫీలు దిగుతున్నారనమాట. సెల్ఫీలు దిగి స్టేటస్లో వేశారు. మనమైతే నో సెల్ఫీ, ఎందుకంటే మనం వీడియో తీసే పనిలో ఉన్నాం కాబట్టి కదా, అంతే కదా. చూడండి తనైతే డాన్స్ బాగా చేస్తుంది, కుమారి ఆంటీ. ఆ పక్కన ఉన్నది శోభ అక్క. ఇంకా ఇలా అక్కడ పోతుంది చూసారా, తను మీకు ఫస్ట్లో హాయ్ చెప్పింది, నేను ఆ వాయిస్ని తీసేసాను అనమాట, పక్కన రీసౌండ్ ఎక్కువ ఉంటే. ఇంక ఇది వచ్చేసి పాండురంగ టెంపుల్ అని చెప్పాను కదా. టెంపుల్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఈ 14th 100 kgs నెయ్యితో అభిషేకం చేస్తారంట. మనీ పే చేసేవాళ్ళు మీకు ఇంట్రెస్ట్ ఉంటే పే చేయండి అని చెప్పారు. అక్కడ మనకి ఇష్టం వచ్చినంత, అంటే ఇంత ఇవ్వాలని ఏం డిమాండ్ లేదు, మనకు నచ్చినంత తోచినంత ఇవ్వండి అనేసి జస్ట్ చెప్పారు. ఇది టెంపుల్ అయితే చాలా బాగుంది. ఇప్పుడిప్పుడే బాగా టెంపుల్ అయితే ఎక్సలెంట్గా ఉంది. కానీ ఇప్పుడు మేల్మరువత్తూరు వెళ్ళిన ప్రతి ఒక్కరూ అటు వెళ్తున్నారు, వెళ్ళి చూడడం అయితే జరుగుతుంది.
టెంపుల్ అయితే బాగుంది, ఒకసారి విజిట్ చేయండి. మీరు దగ్గరలో ఉన్నా కానీ, లేదు మీకు వెళ్ళే ఇంట్రెస్ట్ ఉంటే మీరు ఖచ్చితంగా వెళ్ళి ట్రై చేయండి. టెంపుల్ అయితే చాలా బాగుంది. ఆల్రెడీ దీనికి ముందు నేను ఒక షార్ట్ వీడియో అప్లోడ్ చేశాను. ఆ వీడియోలో చూసినట్టయితే భలే ఉన్నింది. కానీ లోపల కూడా ఫొటోస్ తీయచ్చు, వీడియోస్ తీయచ్చు. ఫోటో తీయద్దు, వీడియో తీయద్దు అని రిస్ట్రిక్షన్స్ ఏం పెట్టలేదు కాబట్టి అక్కడ పోతుంది చూసారా ఆ అమ్మాయి, ఆ అమ్మాయి దేవరా మూవీలో ఉన్న అమ్మాయి. ఆ అమ్మాయి మా బ్యాచ్లోనే వచ్చింది. మీకు చూపించి ఉండాల్సింది. ఆ అమ్మాయి ఒక 10 మూవీస్లో యాక్ట్ చేసింది. అందులో దేవరా మూవీలో పెళ్లి కూతురు గెటప్ వేసిందనమాట. తన పేరు మర్చిపోయినానే, తన పేరు మర్చిపోయినానబ్బా నేను, ఏమనుకోవద్దండి. ఎందుకంటే తను మా బస్సులో రాలే, మా వెనక బస్సులో వచ్చింది. డాన్స్ మాత్రం ఇరగదీస్తుంది. ఇప్పుడు గేమ్ చేంజర్లో కూడా ఆ అమ్మాయి ఉందంట. ఇక్కడ మాత్రం ఫొటోస్ తీయద్దు అని చెప్పారు, ఫొటోస్ తీయద్దు అని చెప్పారు. కాకపోతే నేను ఆ మధ్యలో పెట్టి ఆ చిన్న క్లిప్ అనేది తీసేసాను అనమాట. వాళ్ళకి తెలియదు, వేరే వాళ్ళకి ఫొటోస్ తీయద్దు అంటా ఉన్నారు. అప్పుడు నేను టక్కున నా మొబైల్ పక్కన పెట్టుకున్నా, ఎందుకు వచ్చిన తిప్పల్లే, మొబైల్ లాగేసుకుంటారేమో. తమిళనాడు వాళ్ళంతా మొబైల్ లాక్కునేస్తున్నారు, ఇంకెళ్ళండి అంటున్నారు. కాసేపు ఏడిపించి మళ్ళీ ఇస్తున్నారు. కానీ ఆ బాధ మనకెందుకులే అనేసి నేను ఇంకా అలా తీయలేదు. ఇదిగో టెంపుల్ బయట ఇది వచ్చి మారేడు చెట్టు. శివుడికి ఇష్టమైన మారేడు ఉంది కదా, మారేడు చెట్టు ఇదైతే. ఆ చిన్న క్లిప్ అనేది అక్కడ యాడ్ చేశాను. తర్వాత అలా వస్తుంటే టాయ్స్ అయితే ఉన్నాయి. అబ్బో టాయ్స్ టాయ్సే, చూసారా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. కలర్ఫుల్ అంటే కలర్ఫుల్ కాదండి, అలా ఉన్నాయి, అదిరిపోయినాయి అసలు. నేనైతే ఏ టాయ్స్ తీసుకోలేదు, ఎందుకంటే మరీ మన పిల్లలు అంత టాయ్స్తో ఆడే పిల్లలు కాదు కాబట్టి నేనైతే టాయ్స్ ఏం తీసుకోలేదు. ఇక్కడ పోతుంది చూసారా, అది నా రాక్షసి రాధ, తన పేరు రాధ, పక్కన కుమారి. మేము ముగ్గురము ఒక బ్యాచ్ అనమాట. మేము ముగ్గురము ఒకే సీట్లో ఉంటాం, ఒకే దగ్గర తిరుగుతాం. ఓన్లీ 1 ఇయర్లో 1 టైం కలుస్తామన్నమాట. అలా ఉంటుంది మా జర్నీ. ఇంకా మాకు ఫుల్ హెడేక్ ఉండే. మాకు హెడేక్ ఉండడం వల్ల ఏమైంది, టీ కాఫీ షాప్కి మేము వచ్చాం. అక్కడ ఇంకొక టెంపుల్ ఉంది కొంచెం దూరంలో.